మా ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ నమస్కారం. శ్రీ పవన్ శారీస్ చంద్రశేఖర్ అండి.
ఓకే అండి, మనమైతే పవన్ శారీస్లో ఉన్నాము. శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు తెలిసిందే కదా, బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ మన దగ్గర ప్రైస్ అన్న
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవన్నీ అందులో కలర్ వేస్తారండి.
వన్ రూపీ తక్కువ. ఇవన్నీ ఏమన్నా తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి.
ఏవైనా తీసుకోండి.
బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు.
ఇది చూడండి వైలెట్ కలర్స్, ఇది ఎప్పుడైనా కానీ ఎవర్ గ్రీన్ కలర్ అనమాట. చూడండి ఫుల్ గ్రాండ్ బ్రోకెట్ అసలుకి. బార్డర్ చూసారా, బార్డర్లో చిన్న పికాక్ ఉంది చూసారా, ఇది ఎంత బాగుంది అసలుకి క్లారిటీగా.
చాలా హైలైట్ ఉంది.
Peacock plus flower brocade.
flower design Shining కూడా అట్లా ఉంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది.
పళ్ళు చూడండి అన్న, పళ్ళు ఓన్లీ జస్ట్ సునంద టైప్ మేము పెట్టించామన్నమాట. డిజైన్ సునంద చిన్న మ్యాంగో, చాలా classical
colour డిజైన్
bale colour plus bale నాన్న. ఇంకా ఈ కలర్స్ అయితే ఇంకా మనం చెప్పాల్సిన అవసరమే లేదు మనకి ఎప్పటికైనా అసలుకి.
చాలా కలర్స్ ఉన్నాయి. ఇవంతా మీకు హోల్సేల్ ప్రైస్ అండి.
మన పెళ్ళిళ్ళకి హోల్సేల్ పెళ్ళిళ్ళకి చాలా బాగుంటుంది
గ్రాండ్గా కనిపిస్తాయి. ఇవన్నీ చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా నా.
అన్న. ఫుల్ సాఫ్ట్ పక్కా వెయిట్లెస్ శారీస్. ఇవన్నీ మనకి తెప్పి కొట్టిన ఒక సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తాయి తప్పకుండా.
ఒకసారి వెయిట్ వేసి చూపినా, ఏవి తీసుకున్నా అంతే అండి,
ఏవైనా అంతేనా, జీరో చేసినా సెవెన్ not four, ఏడు వందల గ్రాములు.
seven hundred
ఏవైనా అంతేనా, దీంట్లో ఏవైనా తీసుకోండి six fifty to seven seven hundred grams.
అంతే అండి. వెయిట్ అయితే ఎక్కువ ఉండవు, సాఫ్ట్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. కలర్స్ అండ్ మోడల్స్ చాలా ఉన్నాయి, చూసుకోండి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, చూద్దాం వన్ బై వన్.
మీకు నచ్చినవి ఏవైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి.
ఇవంతా హోల్సేల్ ప్రైజే, ఏవి తీసుకున్నా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నారు. కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉన్నాయి, సెల్ఫ్ కలర్ ఇవన్నీ చూడండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, టోటల్ ఇవన్నీ
దగ్గర వెయ్యి రూపాయల చీర తీసుకున్న ఫ్రీ షిప్పింగే, పదివేల చీర తీసుకున్న ఫ్రీ షిప్పింగే.
ఫ్రీ షిప్పింగ్, స్టార్టింగ్ నుంచి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మరి
ఇప్పుడైతే మన దగ్గర టానా సెల్ఫ్ వార్పు ఉన్నా. టానా అని ఎందుకంటానంటే మనము ఇంచుమించు రేషం వార్పు లాగే ఉంటుంది శారీ కూడా. ఫుల్ పక్కా వెయిట్లెస్ శారీ అనమాట. ఇది అయినా కూడా చూ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్నా అంతే.
ఎంత వస్తుందన్న వెయిట్ అన్న? సెవెన్ ఫిఫ్టీ.
మళ్ళీ మీరు ఆ క్వశ్చన్ నన్ను అడగాల్సిన అవసరం లేదు, నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. Seven fifty seven sixty.
Okay, అదనమాట. ఆ వెయిట్ అయితే వస్తుంది. క్లాత్ భలే స్మూత్గా ఉంటాయి కదా ఇవి.
ఇది చూడండి అన్న, స్మూత్ అంటే నేను చెప్పని అవసరం లేదు, ఎందుకంటే నా దగ్గర కొంతమంది ఆల్రెడీ తీసుకున్నారు దీన్ని. ఈ స్మూత్ నాకు ప్యూర్ పట్టు స్మూత్ మాత్రం వచ్చిందని చాలామంది మెచ్చుకున్నారు నన్ను అయితే.
ఆహా,
ఎందుకంటే మనం ఇప్పుడు ఇది జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫినిషింగ్, ఇది ఫుల్ ఫినిషింగ్ అయిందంటే చీర ఎట్లుంటుందంటే
ఓహో, హాఫ్ పర్సెంటే ఫినిషింగ్.
ఇది చూసారా, ఇలా రెడీ అయిపోతుంది శారీ.
ఏందన్నా ఇట్లుంది, ప్యూర్ ఉన్నట్టు అయిపోయింది.
ప్యూర్ శారీ అంటే నమ్మేగ్గున ఉండదన్నమాట.
ఎంత హైలైట్గా ఉంది చూడండి. అసలు దీనికి దానికి చాలా వేరియేషన్ ఉంది. శారీ అట్లా పంపిస్తావన్నా?
శారీ ఇలా రెడీ చేసి పంపిస్తాను అనమాట.
ఓహో,
ఎందుకంటే ఈ శారీ ఒక చోటనే కాదు, ఆ ఆంధ్ర కాదు, ఒక తెలంగాణ కాదు, మహారాష్ట్ర, ఇంకా ఎక్కడెక్కడికో తిరుగుతుంది కాబట్టి మేము బాగా నీట్గా ఫినిషింగ్ చేసి ప్యాకింగ్ చేసి పంపిస్తాం అనమాట.
విధంగా ఉంటాయి ఈ శారీస్. ప్రైస్ అన్న ఇవి
అన్న ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీనా, పదిహేడు వందల యాభై రూపాయలు.
పదిహేడు వందల యాభై రూపాయలు. చూడండి, డిజైన్స్ కలర్స్ చాలా బాగున్నాయి.
ఇంకా ఇవే కాదు, ఇంకా వేరే కలర్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. మనకి వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని మనం కొన్ని వరకు మాత్రమే చూపించాం అనమాట.
ఇవన్నీ పదిహేడు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్.
ఇది చూడండి అన్న, peacock design, mustard, oil mustard colour చూసారా, ఆయిల్ మస్టర్డ్ అంచు వచ్చేసరికి మెజంతా బార్డర్,
చూడండి, చాలా హైలైట్ కాంబినేషన్, అన్ని కొత్త డిజైన్లు,
కొత్త డిజైన్ అన్న. బేల్ చూడండి అన్న, పళ్ళు చూడండి ఎంత బాగుంది అసలుకి.
చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, ఎం లైట్గా ఎంబోజి బుట్ట అనమాట ఇందులో ఉంది కదా.
బుట్టాస్
మనకి దీనికి వీలైతే మనము ఎంబ్రాయిడింగ్ వర్క్ అయినా చేయించుకోవచ్చు, లేదంటే పూస్ వర్క్ వస్తుందా అలా అయినా కూడా చేయించుకోవచ్చు. ఈ టానా దాంట్లో ఏమైతుంటేనా కుచ్చిళ్ళు ఎగ్జాక్ట్గా కరెక్ట్గా కుచ్చిళ్ళు బాగా నీట్గా పడతాయి అన్న, నీట్గా వస్తాయి.
నీట్గా వస్తుంది. ఇవంతా నెమలి కదా నా డిజైన్,
నెమల్ డిజైన్ అన్న, నెమల్ డిజైన్
నెమలి శారీ మొత్తం కుచ్చులు బాగా నీట్గా కూర్చుంటాయంట అన్న.
అవునా.
పదిహేడు వందల యాభై అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి.
ఆల్ ఓవర్ షిప్పింగ్ నా, ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఇవన్నీ. ఓకే, ఏదైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్.
ఐటమ్ అయితేనా జెరీ వార్పు, అందులో కటింగ్ కుట్టునా, ఆ కటింగ్ కుట్టు ఎందుకంటే డిఫరెంట్గా అంటే ఏం లేదన్నా.
కటింగ్ కుట్టు అదేమన్నా డిఫరెంట్గా?
ఇప్పుడు ఇక్కడ ఆనంద్ వచ్చింది, ఇక్కడ రాణి వచ్చింది, కటింగ్ కుట్టు అంటారు అనమాట దీన్ని.
అవునా? ఓహో,
దీంట్లో వచ్చేసి డార్క్ గ్రీన్, రెడ్, పింక్, ఇది వచ్చేసి ఎలాచి కలర్నా, ఇది ఒక మెరూన్ అనమాట.
ఓకే అన్న.
దీంట్లో ఒక మన దగ్గర అన్ని ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయనా.
ఆహా,
ఈ వెయిట్ కూడా అంతేనా, మనం జరీ వార్పని నేను చెప్పాల్సిన అవసరమే లేదన్నా, మీరే చూడండి చెప్పు ఎంత వచ్చిందా.
ఎంత వస్తుంది అన్న? ఏడు వందల పన్నెండు
ఓకే, నేను నేను చెప్పడం కాదు, మీరే చెప్తున్నారు, వీడియో చూసేవాళ్ళు మీరే చెప్తున్నారు అనమాట.
కనిపిస్తుంది కదా మీకే, మీకే ఒక క్లారిటీ ఉంది. ఇవన్నమాట జస్ట్ సెవెన్ హండ్రెడ్.
మన మన ఏమైంది, ఓకే, ఇవి ప్రైస్ వచ్చేసిన టూ ఫైవ్ వస్తుంది నా ప్రైజు, కేవలం రెండు వేల ఐదు వందలు మాత్రమే.
ఓహో, చూడండి, బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. ఇవన్నీ డిజైన్స్.
ఇప్పుడు ఇంకో డిజైన్ ఉన్నా, మొన్న మా పిల్లలు చిన్న చిన్న బాబు కుంఫు పాండా సినిమా చూస్తున్నారన్నమాట.
ఆహా,
ఆ కుంఫు పాండా చూసేటప్పుడు అది ఏదో పాండా వచ్చేసి ఇట్లా రౌండ్ చేసి బాల్ వదులుతుంది అనమాట. ఆ బాల్ డిజైన్ చూసి డిజైన్ పెట్టించాము.
ఓహో, టీవీలో తీసుకొని వచ్చినారన్న.
టీవీలో తీసుకొని వచ్చామన్నమాట.
చిన్నపిల్లలు చూసే దాంట్లో
బంతి డిజైన్ నా, ఆ బంతి డిజైన్ చూడండి ఎంత బాగుందో, దగదగలాడుతుంది అసలుకి.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి,
ఫుల్ డిఫరెంట్ కాన్సెప్ట్ నాది.
హైలైట్ ఉన్నాయండి.
చీర మొత్తం అంతా ఇప్పుడు మనము one gram gold two gram gold లాగా దీంట్లో టచ్ అయిపోతుంది అనమాట. కానీ వన్ గ్రామ్ గోల్డ్ అయితే కాదండి, మీకు ఇంత తక్కువ కాదు, ఆ ధరలో దొరకవు వన్ గ్రామ్ గోల్డ్.
ఆ విధంగా ఉంది లుక్ కాదు,
మేము చెప్పుకోవడానికి చెప్పి బాగా ఆ లుక్ కనిపించే ధరలో మేము రెడీ చేసి ఫినిషింగ్ చేసి పంపిస్తామన్నమాట శారీ.
కానీ ఆ లుక్ కనిపించే విధంగా ఇవి రెడీ చేసినారు. ఏమన్నా తీసుకోండి రెండు ఐదు, ఇందులో ఏవి తీసుకున్నా టూ ఫైవ్.
దీంట్లో ఫోర్ త్రీ కలర్స్ ఉన్నాయన. ఇది చూసారా, ఇది ఇంకా కొంచెం వెయిట్ తక్కువ వస్తుంది, శారీ కూడా చాలా బాగుంటుంది చూడండి.
ఇవంతా లీఫ్ డిజైన్ వచ్చింది.
లీఫ్ డిజైను, లీఫ్ డిజైన్లో లైట్ లావెండర్లోనే లైట్ కలరు, దీంట్లో లీఫ్ వచ్చేసరికి బాగా ఫుల్ గ్రీన్ వచ్చేసింది చూడండి.
అవును, బాగా కనిపిస్తుంది.
ఇది యాక్చువల్లీ నా డబల్ షేడ్ వస్తుంది ఆ శారీ. ఇలా ఇలా చూపించామంటే మీరు కట్టుకున్న వాళ్ళైనా కూడా సరే ఒక లైట్ ఫోల్డ్ ఫోక్సింగ్ ఒకలాగా ఇంకో రకంగా కనిపిస్తుంది అనమాట.
అవును కనిపిస్తుంది అన్న.
చూడండి పళ్ళు చూడండి, గ్రాండ్ పళ్ళు అసలుకి.
బ్యాక్గ్రౌండ్ పళ్ళు చూడండి, చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది నా, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ బ్రోకెట్ అంతా ఇలా ఉంటుంది
టోటల్ శారీ అండి ఈ విధంగా ఉంటుంది. ఎంత అఫీషియల్గా ఉంది చూడండి. డ్యూయల్ షేడ్ చాలా హైలైట్గా ఉంది. ఇట్లా వస్తాయన్నా లుక్ కనిపించేకి.
నా, లుక్ సేమ్ అన్నీ అలాగే ఉంటాయినా. మన దగ్గర ఏ చీరైనా తీసుకున్నా వెయిట్ లెస్ ఉంటుంది శారీ ఏదైనా.
బెస్ట్ ప్రైస్ అండి టూ ఫైవ్. చాలా ఉన్నాయి, చూద్దాం మరి.
ఇప్పుడు వీటిలో చూపిస్తున్న అన్ని సింగిల్ శారీసేనా, ఒక్కో డిజైన్ ఒక్కో రకం అనమాట. చూడండి మీరు ఏ మొత్తం అన్ని ఇవన్నీ కొత్త కాన్సెప్టే అసలుకి.
అన్ని కొత్త కాన్సెప్ట్స్.
ఇది చూసారు, ఇది చిన్న ఊసి అనమాట. ఊసి బ్రోకెట్ చూపిస్తూ చిన్న బుట్టి బుట్టీస్ వస్తాయి అనమాట. కలర్ కాంబినేషన్ చూసారన్నా ఎంత బాగుందో
చాలా డిఫరెంట్ ఉందన్న అసలు. శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, కాంబినేషన్ కొత్తది
చూడండి. ఫుల్ వైట్ బార్డర్ వచ్చేసరికి వైట్ వచ్చేస్తుంది, మెరూన్ బార్డర్. చిన్న ఈ చెక్స్ చూసారు కదా, ఈ చెక్స్లో మనం ఏం చేస్తామంటే ఈ చెక్స్ చెక్స్కి మధ్యలో చిన్న బుట్ట ఉంది కదా, ఆ బుట్ట నేయడం వల్ల కొంచెం ప్రైస్ వస్తుంది.
శారీ. అవును,
ఇది ఇది శారీ వచ్చేసిన కొద్ది కాస్ట్ వస్తుందా, ఎక్కువ అంటే ఏం లేదన్నా రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కొంచెం కాస్ట్ వస్తుంది. ఓహో,
చీర క్వాలిటీ బట్టి మనం ప్రైస్ మెన్షన్ చేస్తాం.
అవును, బెస్ట్ ప్రైస్.
ఏదో చీర చూపించేసి వేలు వేలు అయితే మనం పెట్టమన్నా, ఎందుకంటే మన దగ్గర కస్టమర్లు కూడా అలాగే వస్తారు కాబట్టి.
చూడండి అసలు టోటల్గా ఈ విధంగా ఉంటుంది అనమాట. పళ్ళు అయితే ఇది ప్లెయిన్ బ్లౌజ్, పళ్ళు అయితే ఇది, శారీ అయితే అది అన్నమాట.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది నా. ఇది ఓన్లీ సింగిల్ పీసే ఉందన్నా, ఒకటే, కలర్స్ లేవు.
ఒక్కటే, కలర్స్ కూడా లేవు. సింగిల్ శారీ మరి ఎవరు తీసుకుంటారో.
అది వాళ్ళకే చాయిస్ వదిలేస్తున్నాం.
ఇదెంత వస్తుందన్న వెయిట్?
Seven forty four grams
అంతే
అన్న. మన దగ్గర ఏదైనా అంతేనా, ఎయిట్ హండ్రెడ్ బిలోనే వెయిట్.
లోపల
ఎందుకంటేనా ఆ బిలో ఎందుకు అంటున్నామంటే ఈ జరీ చూసారా, జరీ ఇంత నయం ఉండడం వల్ల చీర వెయిట్ తగ్గిపోతుంది అన్నమాట.
అన్న.
ఇలా చూడండి, ఇలా అంటే జరీ చుట్టుకొని పోతుంది. ఆ చుట్టుకొని పోవడం వల్ల పోగు అనేది ఒక పోగులో ఒక పోగు మిక్స్ అయిపోతుంది.
అవును,
అలా మిక్స్ అయిపోవడం వల్ల ఫుల్ వెయిట్లెస్ వస్తుంది అన్నమాట శారీ. నా మీకు ఒకటి అదిరిపోయే శారీ చూపిస్తున్నాను చూడండి.
ఇది భారీ లుక్ ఉందన్న అసలు. కాంబినేషన్ కొత్తగా ఉంది, ప్రతిదీ అట్లే ఉన్నాయి అసలు.
వెయ్యి మందిలో వెయ్యి మందిలో ఈ చీర కట్టుకున్నా కూడా
బాగా కనిపిస్తారు అట్లే.
దీనికి హైలైట్ ఏమంటేనా బార్డర్లో బుట్టనా,
అసలే అన్న ఎంత డిఫరెంట్గా ఉన్నాయి,
డిఫరెంట్, ఫుల్ డిఫరెంట్ నా. ఈ బార్డర్లో బుట్ట, బార్డర్ టు బార్డర్ బుట్ట వచ్చేసరికినా ఇక్కడ ఏమవుతుందంటే శారీ టూ డేస్ రిలీజ్ కావాల్సిండేది ఒక three and half day delay అవుతుంది అనమాట.
చాలా డిఫరెంట్. ఓహో అవునులే, ఇది ఎక్కువ వర్క్ ఎక్కువ ఉంటుంది,
ఇది చెక్స్ వస్తూ మనకి కళాంజలి టైప్లో ఇక్కడ చిన్న చిన్న పక్షులు ఎగురుతూ పోతున్నాయి.
ఎగురుతూ పోతుంది.
అలాగే చీరలు కూడా భలే ఎగురుతూ పోయాయి అన్న.
కలర్స్ ఉందన్న ఇందులో కూడా సింగిల్, ఇవన్నీ సింగిల్ సింగిలేనా?
అన్నా సింగిల్ అయినా సింగలే, సింగిల్ సింగిలేనా. ఆల్రెడీ మీరు వీడియో తీయడం వల్ల ఇవన్నీ కొన్ని వెళ్ళిపోయినాయి అనమాట,
ఓహో, అంటే మన వాళ్ళే తీసుకున్నారు, మన వాళ్ళు తీసుకుంటే ఇబ్బంది లేదు.
మన వాళ్ళే తీసుకున్నారు. ఇది చూసారన్నా,
కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయి, ఇవి చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ కలర్స్ కానీ.
ఇది యాక్చువల్లీ మన ఫస్ట్ వీడియోలో ప్యూర్లో చేయించాను డిజైన్.
అవును ప్యూర్లో, అవునులే కరెక్ట్.
ప్యూర్లో ఆ ప్యూర్లో చేయించేసరికి కాస్ట్ హెవీ అయిపోతుందని మనం మళ్ళీ ఫుల్ మిక్స్లోకి దింపామన్నమాట.
ఓహో,
దీనికి ప్యూర్కి ఫుల్ మిక్స్కి పెద్ద డిఫరెన్స్ ఏం ఉండదు, ఎందుకంటే మన మెటీరియల్ రెండింటికి దగ్గర దగ్గర ఉండే పోలికలు మాత్రమే ఉంటాయన్నమాట. శారీ చూడండి ఎంత బాగుంది అసలుకి.
కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది అసలు,
గ్రీన్ ప గ్రీన్ పళ్ళు, ఇక ఈ గ్రీన్లో చిలకలు దాగున్నాయి
కనిపించింది అన్న, జూమ్ చేస్తేనే కనిపించేసి
కనిపించిందన్న. పళ్ళు చూడండి ఎంత రిచబుల్గా ఉందో.
కెమెరాను ఆకర్షించింది అది. రిచ్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్,
డిజైనర్ బ్లౌజ్ అన్న,
పళ్ళు అయితే హెవీగా ఉంది, చాలా గ్రాండ్గా ఉంది చూడండి. ఇక్కడ టోటల్ శారీ అయితే నిజంగా చాలా బాగుంది.
ఫుల్ గ్రాండ్ అన్న.
ఇవి అంతేనా సేమ్ అన్నీ ఒకటే కదా ప్రైస్,
అన్న ప్రైస్ కొద్దిగా అటు ఇటుగా ఉన్నాయన్నా, అంటే పెద్ద అంటే మరీ ఎక్కువ ఏం లేవునా, ఒక వంద వన్ ఫిఫ్టీలో మాత్రమే ఉంటాయన్నమాట
అటు ఇటు అవుతాయా? ఓహో ఓకే అన్న, ఆ రేంజ్లో రెండు వేల తొమ్మిది వందల నుంచి మూడు వేల వరకు ఉంటాయండి ప్రైస్. ఇదేందన్నా అసలు భారీగా ఉంది, ఇంకా ప్యూర్ అసలు
అన్న. దీంట్లో మీకు డిజైన్ కనిపించలేదా?
డిజైన్ నాకైతే కనిపించలేదు, కెమెరాకు కూడా కనిపించలేదు.
ఎందుకు కనిపించలేనా? ఇది ఓన్లీ బనారస్ డిజైన్నా, ఓకేనా?
ఆహా అవును,
బనారస్ శారీస్ అని మనం ఫ్యాన్సీలో మాత్రమే చూసాము. బట్ నేను సెమీ పట్టులో నేర్పించా బనారస్ శారీ.
ఇప్పుడు పట్టులో అసలు కాంబినేషనే డిఫరెంట్గా ఉంది చాలా. ఇటువంటి చీరలు కనిపిస్తే మన వాళ్ళు అట్లే ఎత్తపోతారన్న.
Blouse work వచ్చేస్తుందా ఇది డిజైనర్ బ్లౌజ్ వర్క్.
ఓహో,
శారీ మొత్తం అంతా ఇలాగే ఉంటుందా.
చాలా హైలైట్ ఉందన్న.
గ్రీన్ అంచు, మెరూన్ రెడ్ బ్రొకెట్ అన్న.
దీంట్లో కలర్స్ ఏమన్నా ఉన్నాయన్నా?
లేదన్నా, సింగిల్ కలర్ అయినా,
ఇవన్నీ సింగిల్ సింగిల్ కలర్సే.
సింగిల్ కలర్సే.
డిజైన్స్ అంటే మళ్ళీ కలర్స్ అయితే ఉండవు, డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి.
ఇవి హైలైట్ హైలైట్ కలర్ కాంబినేషన్ మీద ఈ డిజైన్లు వచ్చాయండి మనకి.
సింగిల్ శారీ. ఓహో
ఓకేనా. ఇంకోటి పోతే ఇంకా అద్దాల చీర. అద్దాల చీర అని ఎందుకన్నానంటే నా బాక్స్ టైప్ ఉంది కదా, చెక్స్ అని అని బోరు కొట్టేసింది.
అన్నా, ఆహా,
ఇది యాక్చువల్లీ అద్దాల శారీ.
ఇప్పుడు అద్దాల
అద్దాల దగ్గర పూల కుంపటి పెడితే ఎట్లుంటుందో అలా ఉంటుంది హైలైట్గా.
కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్ ఉందన్న, బాగా
వైలెట్ అంచులు వచ్చేసి రాణి అన్న.
చాలా మంచిగా కనిపిస్తుంది.
చూడండి పళ్ళు చూడండి ఎంత బాగుందో అన్న.
అసలు ప్లెయిన్ వచ్చేసింది కదా.
ఈ పళ్ళు మనం యాక్చువల్లీ హ్యాండ్లూమ్లో యూజ్ చేస్తామన్న.
ఆహా,
హ్యాండ్లూమ్ మగ్గాల మీద, ప్యూర్ ప్యూర్ మగ్గాల మీద యూజ్ చేస్తాం. అలాంటిది కొన్ని పళ్ళు మనము దీనిలో కూడా హైలైట్, ఎందుకంటే బ్రోకెట్ హైలైట్ కావాలంటే కొద్దిగా పళ్ళు కూడా బాగా రిచ్గా ఉండాలి కదా.
హైలైట్ చూడండి, అసలు మళ్ళా మళ్ళా రావు అన్నట్టు ఉన్నాయి.
బ్లౌజ్ చూడన్న, డైమండ్ షేప్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేస్తుంది అన్నమాట.
వర్క్ ఉంది. చీరలు అయితే తీసుకోండి ఫాస్ట్గా, ఎందుకంటే మళ్ళీ వస్తాయో రావో, ఇటువంటి డిజైన్లు మారిపోతూనే ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు ముందే తీసుకుంటే బెటర్ అన్నమాట.
ముందే తీసుకుంటే బెటర్
కలెక్షన్ అయితే చాలా హైలైట్ ఉంది. కేవలం రెండు వేల తొమ్మిది వందల నుంచి మూడు వేల వరకు ఉంటాయండి.
అన్నా. ఇప్పుడు ఇంకొక డిజైన్, ఇది మీనా బుట్టి వస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి మూడు కొమ్ముల శారీస్ ఏనా.
అవునులే అన్న,
దీంట్లో కలర్స్ అయితే ఇవి ఉన్నాయి. One two three four five six colours వస్తాయన్నా ఇవన్నీ. సిక్స్, ఇది ఒకటి సెవెన్.
సిక్స్ వస్తాయి.
అన్నీ లైట్ పేస్టల్ కలర్లేనా, లైట్ కలర్సే. కొంతమంది చాలా వరకు లైట్ కలర్స్ అడుగుతున్నారు, వాళ్ళ కోసమే ఇవి చేయించామన్నమాట, సపరేట్గా చేయించాం.
చాలా బాగున్నాయి. సపరేట్గా తెప్పించారు, చేయించారు. ఇవెంత వస్తాయన్నా ప్రైస్ అన్న?
చెప్తాను, ఫస్ట్ ఈ డిజైన్ చూపించి చెప్తాను
డిజైన్ చూపిస్తారా ఫస్ట్? డిజైనే ప్రైస్ కంటే డిజైనే బాగుంది.
అన్న. డిజైన్ నచ్చితే ప్రైస్ ఎంతనా చెప్పండి.
అంతే కదన్నా, ఎంతన్నా పెట్టచ్చు అనేటట్టు ఉంటుంది.
శారీ నచ్చాలి మా ప్రేక్షకులకి. మా ప్రేక్షకులకి శారీ నచ్చిందంటే ఆలోచించారనమాట.
లక్ష రూపాయలైనా పెట్టేస్తారు
అంటే ఆ చీర అయితే ఇంకా నేను ఇంతవరకు అమ్మలేదన్నా, అమ్మాలని కోరుకుంటున్నాను.
డిజైన్ కోసం, కాంబినేషన్ కోసం వెనకాడరు అసలు.
నెమలి చెట్, అవును అవును, ఇది ఆనంద బ్రోకెట్ వస్తుంది, రాణి అంచులు వస్తుందినా, పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది.
కొత్త డిజైన్లు అండి అన్నీ, ఆల్మోస్ట్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి.
అవునా అవునా. థౌజండ్ ఫిఫ్టీ జాకార్డ్తో రిలీజ్ చేసిండే బ్రోకెట్ అన్నా అది.
ఆహా
థౌజండ్ ఫిఫ్టీ అంటే కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఆ థౌజండ్ ఫిఫ్టీ ఏమంటున్నామంటే ఇట్లా నెమలి కొంచెం పెద్ద ఫిగర్ రావాలంటే ఆ డిజైన్ ఇలా వర్తబుల్గా ఉండాలన్నా, దానివల్ల మేము కొంచెం పెద్ద డిజైన్లు గాడిగా రెడీ చేయించుకోవచ్చు అనమాట.
అన్నా, ఓహో,
ఇదొక డిజైన్ ఉంది, ఇది కొంచెం స్మాల్ డిజైన్ అనమాట.
అంటే దాంట్లోనే కలర్ కదన్నా ఇది,
లేదు ఆ ప్యాటర్న్ వేరే, ఈ ప్యాటర్న్ వేరేనా.
అది వేరే ఇది వేరే అన్న. చూసే ఒకటేలా ఉందన్న.
నెమలి అప్పుడే ఒకేలాగే ఉంది. ఇవి ఎదురు బదురు నిలబడ్డాయి అనమాట. అది ఒకదాని వెనక ఒకటి వెళ్ళింది అనమాట డిజైన్.
ఓహో, కరెక్ట్, చాలా డిఫరెంట్ ఉంది.
చూసారా, అది గ్రీన్ అంచు, డార్క్ మెరూను.
పళ్ళు రిచ్ పళ్ళునా?
పిచ్చి పళ్ళు, అవును, చాలా గ్రాండ్గా ఉంది.
అవునా
ఇవి ప్రైస్ అన్న?
అన్న? ఈ ప్రైస్ వచ్చేసి రె మూడు వేల రెండు వందలనా.
మూడు వేల రెండు వందలు. బెస్ట్ ప్రైస్కి ఈ విధంగా అయితే ఉన్నాయి శారీస్.
ఇవి మాత్రమేనా? ఇవి రెండు మాత్రమే మూడు వేల రెండు వందలు. ఇవి వచ్చేసి టూ ఫైవ్ నావి, టూ ఫైవ్
ఓహో, ఇవేనా టూ ఫైవ్ ఏనా? అవి వచ్చేసి కొంచెం పెద్ద డిజైన్లు ఉండడం వల్ల కొంచెం ప్రైస్ వేరే.
ప్రైస్ కొంచెం మెన్షన్ చేసామన్నా. All over India free shipping.
ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి కాంబినేషన్స్ కూడా. డిజైన్స్ కూడా చూడండి వన్ బై వన్, అసలు చాలా రేర్ కొత్త డిజైన్లు, మళ్ళీ అయితే ఉండవు. కలర్ కూడా భారీగా ఉందన్న.
ఎలా ఉంది నా శారీ?
కాంబినేషన్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి.
లెవెండరు డార్క్ గ్రీన్ అంచులు.
గ్రీన్,
ఇది యాక్చువల్లీ మొన్న ఒక శారీ చూశాను, ప్యూర్లో కలంకారీ, ఇది కలంకారీ డిజైన్ చూశాను అనమాట. ఆ డిజైన్ చూసి, కాకపోతే ఇది కలంకారీ అయితే కాదు, ఇది ప్రింటెడ్ శారీ కాదనమాట.
ఆహా కాదు, అవును.
ప్రింటెడ్ యాక్చువల్ ప్రింటెడ్ శారీ చూశాను. ఆ ప్రింటెడ్ శారీ తీసుకొచ్చి డిజైన్ రెడీ చేయించుకున్నాను అనమాట.
ఓహో, ఆల్మోస్ట్ మీకు ఎయిట్ హండ్రెడ్ లోపలే అండి, అన్నీ లైట్ వెయిట్ ఉంటాయి.
ఇలా వచ్చేసింది వర్తబుల్లో అన్నీ ఏవైనా సరే.
బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు, క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుంది అనమాట.
అన్న ఇప్పుడు ఈ టానా వార్పులన రేషం వార్పులోనే మనము నాలుగు కొమ్ములు వారిండే డిజైన్ అనమాట.
ఓహో, తానా అన్న ఇవి?
టానా రేషం వార్పులు వస్తాయినా, అంటే ప్యూర్ రేషం కాదు, మనకి జనాలకి బాగా అర్థం కావాలి కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట.
ఓకే, అవునులే. ఆహా, ఓకే అన్న.
Full self. ఈ సెల్ఫ్లో ఇక్కడ చూసారన్నా నెమలి, ఒక గోల్డ్, ఒక సిల్వరు, ఒక మెరూను, దీని లోపల ఇంకొక థ్రెడ్ వెళ్తుంది అన్నమాట.
నెమలి, అవును ఉంది, అవును.
అందుకే మనం ఇది నాలుగు కొమ్మలు అని చెప్పాను అనమాట.
నాలుగు కొమ్మలు, శారీ ఒక కలరు, నెమలి డిజైన్ ఒక కలరు
డిజైన్ ఒక కలర్ వస్తుంది అనమాట. ఇది యాక్చువల్లీ పెళ్ళిళ్ళ రిసెప్షన్లకి ఫుల్ గ్రాండ్గా బాగా కనిపిస్తుంది అన్న.
కనిపిస్తాయి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది,
ఇటువంటి ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుంది.
ప్లెయిన్ బ్లౌజు. ఇక్కడ చీర చూసినట్లయితేనా బ్యాగ్ చూడండి, ఎక్కడ మనకి తట్టుకునేదంటూ ఏముండదు. నాలుగు కొమ్ములు పోయినా కూడా ఎంత బాగా నీట్గా సెట్ చేసేసాను చూడండి. బిగింపు అన్న, ఈ డిజైన్ మనకి బయటికి రాకుండా బిగింపు పెట్టేస్తే చీర అనేది తట్టుకునే ప్రసక్తే ఏముండదు అనమాట.
ఆహా, అవునులే అన్న, గజ్జలకి తగులుకోవడం అట్లేమి ఉండదు,
గజ్జలు అట్లా ఇట్లా తగులుకునేది ఏమి ఉండదు అన్న,
అంతా కంఫర్టబుల్గా ఉంటాయి, సాఫ్ట్గా ఉందండి, లైట్ వెయిట్ అన్నీ.
సాఫ్ట్గా ఉంటుంది. ఇది కొంచెము వెయిట్ వస్తుందన్న, లైట్ వెయిట్ అయితే చెప్పను కానీ వెయిట్ అయితే వస్తుంది ఇది.
వెయిట్ వస్తాయన్న ఇవి? ఆహా, ఎంత వస్తుంది అన్న ఇవి?
చూద్దాం నైన్ హండ్రెడ్ గ్రామ్స్ పెద్ద వెయిట్ అయితే కాదు, కానీ నేను చెప్తున్నాను అనమాట కొద్దిగా వెయిట్ వస్తుందని.
అవునులే, ముందు వాటితో పోలిస్తే ఇవి కొంచెం హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ అండి, వన్ ఫిఫ్టీ హండ్రెడ్ గ్రామ్స్.
ఇది ఆనందన,
ఇది వేరే డిజైన్ అండి, కలరు వేరే.
ఇది వేరే డిజైను.
ఇవి డిజైన్ ఇవి నాలుగు కొమ్మలు ఎట్లా పారేశారని చూపించాలంటే చీర కంపల్సరీ ఓపెన్ చేయాల్సిందేనా.
చూసాకి సెల్ఫ్లో ఉన్నట్టే ఉంది కానీ నాలుగు కొమ్ములు బారింది.
సెల్ఫ్లో ఉన్నట్టే ఉంది కానీ ఇది actually finish fifty percent finishing అయింది, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఫినిషింగ్ అయిందంటే ఇంకా పట్టు చీరకి దీనికి పెద్ద తేడా అయితే ఏం లేదు.
ఆహా,
కానీ ఇదైతే పట్టు ఇదైతే పట్టు చీర అయితే కాదు.
ఉందన్న రెడీగా ఏమన్నా మనతో ఫుల్ ఫినిష్ అనేది ఉందన్న?
ఫుల్ ఫినిషింగ్ అనేది ఈ ప్యాటర్న్లో లేదనా, ఎందుకంటే ఇవి ఎక్కువగా నాకు
లేదు. ఓకే, సేమ్ చూసారు కదా ముందే ఆల్రెడీ ముందు శారీ, అది అది మామూలు చూసినప్పుడే ప్యూర్ ఉన్నట్టు అయిపోయింది.
హోల్సేల్గా వెళ్ళిపోతుంటాయి అవి,
ఇవి చేపిస్తే సేమ్ ఆ ఫీలింగ్ వస్తుందన్న.
ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇది మజంతాలోనా, మజంతాలో సిల్వర్ గోల్డ్
కలర్స్ భలే ఉన్నాయన్న,
అన్న. మన దగ్గర number of colours, number of designs, number of feelings చూడండి.
చాలా బాగుంది శారీ.
పళ్ళు చూడండి, మొత్తం అంతా సిల్వర్ పళ్ళు అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది
టోటల్గా ఈ విధంగా ఉన్నాయి శారీస్.
అన్న. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేల రెండు వందల యాభై రూపాయలనా.
ఈ ప్రైస్ మూడు వేల రెండు వందల యాభై. చూసాక సెల్ఫ్ కనిపించాకేమో లుక్ అయితే అదే విధంగా ఉంది. మీనా నాలుగు కొమ్మల చీరలు మూడు వేల రెండు వందల యాభై విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నీ అంతే కదా, సేమ్ ప్రైజే కదా, ఇవంతా సేమ్ ప్రైస్ అండి.
అన్నీ అంతేనా.
క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూడొచ్చు మీరు కూడా.
ఈ ఎలాగ మనము సెమీ మిక్స్ చూపించాము, ఇప్పుడు మన సూపర్ శారీస్ పట్టు శారీస్లోకి వచ్చేసామన్నా. ఇవి చూడండి కలర్స్ అయితే ప్యూర్ ప్యూర్ పట్టు శారీస్నా
ప్యూర్ వస్తాయన్నా ఇవి, ప్యూర్ పట్టు
అన్న. నేను మా మా ధర్మవరం చీరల గురించి ఒక చిన్న లైన్ చెప్తాను.
చూడండి. ఓకే అన్న,
కొండపల్లి మట్టితో గోదారమ్మ నీళ్ళతో బొమ్మ చేసే ఎలా ఉంటుందో మా ధర్మవరం చేనేతల మీదుగా శారీస్ రెడీ చేసి అలా ఉంటుందన్న. చూడండి,
ఆల్రెడీ మీకు తెలిసిందే చేనేత కార్మికులు ఏ విధంగా డిజైన్స్ అయినా రెడీ చేస్తారు. ఎనీ డిజైన్ ఏదైనా కానీ.
పట్టు అంటే మా ధర్మవరం పట్టేనా.
అవును, క్వాలిటీ అయితే అందరికీ తెలిసిందన్న, ధర్మవరం అంటేనే భారీగా ఉంది పేరు. క్వాలిటీ అదే విధంగా ఉంటుందని అందరికీ తెలుసు.
తిరుపతి పోతే లడ్డు, కాకినాడ పోతే కాజా, ధర్మవరానికి వస్తే పట్టు చీర. అదేనా మన క్యాప్షన్. ఎలా ఉంది చూడండి అసలు డిజైన్.
తమ్నెల్ మీద ఏమంటారా అన్న? తమ్నెల్ మీద ఏమంటారా అంటున్నా అన్న?
వేయండి అన్న, దాని ఏమని చెప్పండి అసలుకి.
వేసేస్తా అన్న.
చూడండి గ్రాండ్గా అసలుకి ఎట్లుందో
ప్రాసలు చీరలు చూస్తే వస్తానా అన్న, లేకపోతే ఆల్రెడీ నేయడం వల్ల వస్తానా?
అన్న. ఇది మెటీరియల్ ప్లస్ చేనేత వీవర్, చేనేత వల్ల కూడా వస్తారు నా అసలుకి. వీవర్లో పనితనం ఉందంటేనే మనకి చీర నీట్గా వస్తుంది.
అవును,
మనం ఎంతసేపు ఉన్నా మెటీరియల్ ఇచ్చి నేర్పించినామంటే కాదు, అది చేనేతలో కూడా ఉంటేనే, వర్త్ ఉంటేనే మనకి చీర ఇంత అందంగా తయారీ వస్తుంది అనమాట.
దానివల్ల ప్రాసలు వస్తున్నాయన్న.
అనేది పెట్టారు స్టాప్ చేసి
స్టార్ట్.
అన్న. ఇప్పుడు ఈ శారీ అయితే ఫోర్ కే శారీనా, four K sari.
Four K
ఈ ఫోర్ కే శారీస్ అని ఎందుకన్నానంటే నా దీంట్లో చూసారా, మనకి ఒక గోల్డ్, ఒక మెజంతా, ఒక లక్స్ గ్రీన్, ఒక సిల్వర్, అందువల్ల ఇది ఫోర్ ఫోర్ కే శారీ అంటున్నాను అనమాట.
నాలుగు కొమ్మల చీర
నాలుగు కొమ్ముల చీర, ప్యూర్ ప్యూర్ పట్టు చీర అన్న, ప్యూర్ పట్టు చీర అన్న.
ప్యూర్ అండి, ఇవంతా ప్యూర్. ఈ ప్రైస్ అన్న
దీని ప్రైస్ అయితే నేను చెప్పను, ఇదే కాదు నా పాత వీడియోలో చేసుకున్నాక నేను ప్రైస్ అయితే ఎప్పటికే కానీ మెన్షన్ చేయను, ఎందుకంటే మెటీరియల్ అప్ అండ్ డౌన్ అవ్వడం వల్ల.
రివీల్ చేయరు, ముందు వీడియోలో కూడా చేయలేదు. అంటే కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి అన్న ఒక మాట అడగడం వాళ్ళకే తెలుస్తుంది.
లేదు అడగండి, తప్పు లేదు. మీకు ఏమైనా ప్రైస్ కావాలన్నా కూడా నేను ఓన్లీ వాట్సాప్ చాటింగ్ కానీ ఫోన్ రివీల్ చేస్తాను
రివీల్ చేస్తారు, ఫోన్ చేసినా రిలీ రివీల్ చేస్తారండి.
తప్పకుండా.
కలర్ చార్ట్ అయితే ఇదన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి ప్యూర్లో అయితే, స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇంకా చాలా ఉన్నాయి, వస్తుంటాయి పోతుంటాయి కాబట్టి
ఇవి వచ్చేసి కాంట్రాస్ట్ వస్తాయి. అలానే సెల్ఫ్లో కూడా ఉన్నాయన్న మన దగ్గర.
అన్న. సెల్ఫ్ లేదన్నా, మనము జస్ట్ కొన్ని బార్డర్లెస్ చేయించాను, ఇప్పుడు బార్డర్లో చేపిస్తున్నాను.
ఓకే అన్న,
కొంతమంది బార్డర్లెస్ కూడా అడుగుతున్నారు, అవి ఇప్పుడు నెక్స్ట్ అవి చూపిస్తున్నాను శారీస్ అన్న.
సరే.
ఇప్పుడు చూపించే శారీస్ అన్ని బార్డర్లెస్ శారీస్ అనమాట. ఇందులో కొన్ని బార్డర్ ఉన్నాయి, కొన్ని బార్డర్లెస్ ఉన్నాయి. ఇప్పుడు కాకపోతే ఇది మీనంకారీ శారీస్ అంటారన్న, ఇవి మీనాకారీ శారీస్.
మీనాకారి
పల్లకిలో పెళ్లి కూతురు,
ఏంటన్నా ఇంత గ్రాండ్గా ఉన్నాయి అసలు చీరలు.
పల్లకిలో పెళ్లి కూతురు
పల్లకిలో పెళ్లి కూతురు బార్డర్
ఎక్కడుందా అనుకుంటున్నారా? బాగా పెళ్లి కూతురు కనిపిస్తుందా?
పల్లకి భారీగా ఉందన్న అసలు చీర.
ప్రస్తుతానికి ఇంకా పెళ్లి పీటల మీద వెళ్తుంది, ఎందుకంటే మనకి ఇంకో రెండు నెలలు ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి పెళ్లి కూతురు నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట.
అవునులేన్న, రెడీగా
ఆ నడుచుకుంటూ కాదు, పల్లకిలో వెళ్ళిపోతుంది.
భారీగా ఉందన్న అసలు శారీ.
శారీ చూడండి అన్న అసలుకి ఎలా ఉంది అసలుకి.
ఇవంతా బార్డర్లెస్ అండి, ఎంత హైలైట్గా ఉన్నాయి చూడండి.
మీ బార్డర్లెస్ శారీ, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రోకెట్ వస్తుంది
బ్రోకెట్ వస్తుంది. బార్డర్ అయితే హైలైట్ ఉంది, చాలా గ్రాండ్గా ఉంది చూడండి ఎంత బాగుంది అసలు. ప్యూర్ ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్యూర్ అండి. ప్యూర్లో కాబట్టి ఈ విధంగా డిజైన్స్
అన్న. మనము గోల్డ్ గోల్డ్లో twenty two twenty four nine one six అని ఎట్లా చెప్తామో మన గో చీరలో కూడా ప్యూర్. కాకపోతే ఇది మీ మనకి కావాలనుకుంటే త్రీ గ్రామ్ గోల్డ్ జరీ పెట్టైనా కూడా వాడి మనము శారీ రెడీ చేసి ఇస్తామన్నమాట
రెడీ చేస్తారు. కస్టమైజేషన్ కూడా ఉందన్న?
అన్న. కస్టమైజేషన్ అంటే కలర్ కాంబినేషన్ వరకు అయితే ఓకే సెట్ చేసి ఇస్తామన్న.
ఓకే అన్న.
మనకి ఏదైనా కొంతమంది కలర్ కాంబినేషన్ మాకు ఇదా ఇలాగే ఉండాలి అంటున్నారు కదా, దాంట్లో అయినా కూడా మనం రెడీ చేపిస్తాం అనమాట.
అవును,
ఇది చూడండి,
అన్ని డిజైన్స్ అండి చాలా బాగున్నాయి అసలు,
ఇది కలంకారీ స్టైల్ డిజైన్ అన్న.
చాలా బాగుంది చూడండి అసలు. మొత్తం అంతా డిజైన్స్ అయితే దీని మీద బొమ్మలు చాలా ఉన్నాయి. చాలా గ్రాండ్ లుక్ కూడా ఉంది. బార్డర్ కూడా చూడండి, షైనింగ్ కూడా నెక్స్ట్ లెవెల్ అనమాట కాంబినేషను.
ఇందులో ఒక రాజు ఒక రాణి, వాళ్ళ మధ్యన ఒక గోడ ఉందన్న.
అన్న
ఆ గోడ బద్దలు కొట్టుకొని వాళ్ళు చూసేసుకునే వెళ్ళిపోతున్నారు అన్నమాట. డిజైన్ అది
మనోళ్ళ చేతిలో పడితే ఇంకోడ బద్దలు కొట్టేస్తారు.
కంపల్సరీ
ఈ ప్రైస్ కోసం అయితే కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే ప్యూర్ కాబట్టి కొంచెం ప్రైస్ అయితే రివీల్ చేయడం లేదు.
అని. ఇది అయితే గోల్డ్, ఫుల్ గోల్డ్ శారీనా
ఆహా, చీరలు మాత్రం చాలా డిఫరెంట్ ఉన్నాయన్న ప్యూర్లో, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి.
అవునా? ప్యూర్ పెట్టిందే ధర్మవరం పట్టు చీర అన్న.
అవునన్న. ఇవి ప్రైస్ మామూలుగా అంటే ఏ లోపల ఉంటాయన్న?
అన్న ఇవి వచ్చేసి థర్టీన్ నుంచి ట్వంటీ బిలో ఉంటుంది నా శారీ మన దగ్గర.
ఓకే, అంతే. మీకు అందాజుగా ఒక ఐడియా వచ్చింది కదా, ఊపిరి పీల్చుకోండి అంటే ఊపిరి పీల్చుకుంటారు మళ్ళీ యాదో ముప్పై వేలు నలభై వేలు అనుకుంటారు.
మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది కాబట్టి ఇంకా మీకు మీ ఊహాగానానికి మీకే వదిలేస్తుంది అనమాట. ముప్పై వేలు నలభై వేలు అయితే ఉండవు అన్న మన దగ్గర. అలా అనుకుని ఉంటాయి, కానీ మనం రెడీ చేపిస్తే అలా అనుకుని వచ్చేస్తాయన్న.
అంటే ఉంటాయి, ఇక్కడైతే ఈ ప్రైస్లోనే ఉన్నాయి మీకు బెస్ట్ ప్రైస్.
ఏ
వెయిట్ ఎంత వస్తాయన్నా అందాజుకి?
ఇంకోటి అన్న వెయిట్ నైన్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తాయినా, ఆ రేంజ్ వస్తాయి.
ఆ రేంజ్లో ఉంటాయి.
నైన్ ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్లో ఉంటాయినా.
చీరలు అయితే మిస్ చేసుకోవద్దండి, ప్యూర్ ముందే, ఎందుకంటే సీజన్ కాబట్టి మీకు దగ్గరలో ఉంది, మీకు బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట.
దగ్గరలో ఏముందన్న, రెండు నెలలు కళ్ళు మూసుకొని వచ్చే లోపల ముహూర్తాలు వచ్చేస్తున్నాయి అసలుకి.
అయిపోయా. అవును, ఏమున్నా నా అసలు ఓపెన్ చేస్తా అంటే అట్లే చూడాలనిపిస్తాను, కానీ భారీ ఉంది అసలు.
అన్న ఇది చూపిద్దాం ఒకసారి ఎడ్జిటేజ్.
శారీస్ అయితే one by one number of భలే ఉన్నాయి.
ఇవి చూడండి తోరణాల శారీస్ అన్న. ఈ శారీస్ చాలా వరకు నేను అమ్మేశాను ఆల్రెడీ. రిసెప్షన్లో హైలైట్గా కలిసింది అన్న శారీ.
ఈ శారీస్ అన్నా బా,
నేను చెప్పాల్సిన అవసరం లేదు, కళ్ళతో మీరే చూసేసేయండి.
ఇవన్నీ తోరణాలు శారీస్ మీద డిజైన్
ఇంకోటి మన దగ్గర కస్టమర్లకి నేను చెప్పొచ్చేది ఏమంటే, మన దగ్గర వెయ్యి రూపాయల చీర కొన్నా పదివేలు ఇరవై వేలు చీర కొన్నా కూడా వాళ్ళ ఇంటికి చేరేంతవరకు బాధ్యత మాది.
మీదే.
మీకు చాలా వరకు అనుకుంటారు అనే మీకు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మాకు శారీ వస్తుందా లేదా అని. మీరు ఒక్కసారి బుక్ చేసుకొని చూడండి, ఎందుకంటే మా వాళ్ళ దగ్గర మేము కొన్ని వందల శారీస్ పంపించాం కాబట్టి వాళ్ళకైతే ఒక అవగాహన వచ్చేసింది. ఇప్పుడు కొత్తగా మన దగ్గర పర్చేజ్ చేసే వాళ్ళకి మాత్రం ఈ విషయం చెప్తున్నాను అనమాట.
ఒకసారి తీసుకోండి, మీకు అప్పుడే ట్రస్టెడ్గా అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఎటువంటి డౌట్ కూడా మీరు పడాల్సిన పని లేదు, క్వాలిటీ పరంగా కానీ అలానే ప్రైస్ విషయంలో కూడా. తీసుకున్నారంటే విత్ ఇన్ మీకు టూ త్రీ డేస్లోనే మీ ఇంటికి అయితే శారీ వచ్చేస్తుంది.
అంటే కొద్దిగా లాంగ్ అయితే కొంచెం ఇంకొక ఓ డేస్ వన్ డే అట్లా డిలే చేస్తుంది అంతే.
వన్ డే మ్యాక్సిమం ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది, మీ ఇంట్లోనే ఉంటుంది.
ఫైవ్ డేస్ లోపల మీ చీర మీ దగ్గర ఉంటుంది.
ఓకే, ఇవన్నమాట ప్యూర్ చీరలు అయితే ఇంకా చాలా ఉంటాయి, చూపించడానికి కుదరదు కాబట్టి అన్నీ.
వీడియో లెంత్ ఇప్పటికే ఎక్కువ అయిపోతుంది, వాటికి ఉన్నంతలో షార్ట్ టైంలో కూడా నేను డిజైన్ చూపించేస్తున్నాను.
ఇప్పటికే చాలా శారీస్ చూసినాం.
ఇంకా చాలా ఉన్నాయి నా శారీస్ అసలుకి.
అసలు ఏమన్నా ఓపెన్ చేస్తా అంటే అసలు ఇంకా ఇంకా తీయన్నా అనే అనేలాగా ఉన్నాయి.
అన్నా మనకి గోల్డ్ ఒంటి మీద పడాలా, చీర ఓపెన్ చేయాలి, అలా అయితేనే మనకి శారీ డిజైన్లో వర్తబుల్ తెలుస్తుంది అనమాట. చూడండి
చూడండి అసలు ఎంత బాగుంది చూడండి. ఇది వచ్చేసి ఇక్కడ ప్యారెట్ ఉంది, మీరు గమనిస్తే చాలా బాగుంది.
ప్యారెట్ చిన్నగా రంగోలీ మొగ్గు, రంగోలీ మొగ్గున ఇక్కడ నేను ఇంకో డిజైన్లో కూడా కళాంజలి వ్యూస్ వస్తూ ఇక్కడ చిలకలు వచ్చేసాయి.
ఇక్కడ బా ఎంత బాగున్నా చూడండి చిలకలు. శారీ మీద అంతా ఇదే విధంగా ఉంటుంది డిజైన్. బార్డర్ అయితే ఈక్వల్ బార్డర్ వచ్చి అసలు బార్డర్లో నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి డిజైన్స్. ప్రతి చీర ఇదే విధంగా ఉంది.
ఇది వితౌట్ బార్డర్లెస్ నా, ఎందుకంటే కొంతమంది బార్డర్లెస్ బార్డర్ కొంతమంది అడుగుతున్నారు, బార్డర్లెస్ కొంతమంది అడుగుతున్నారు.
బార్డర్లెస్, అవును
అలా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కొన్ని శారీస్ మేము ఇలాగ రెడీ చేపిస్తున్నాం అన్నమాట.
బార్డర్లెస్ అయితే ఉన్నాయి. ఈ విధంగా శారీస్ ఉంటాయి శ్రీ పవన్ శారీస్లో. ఒకసారి విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ చెప్పన్నా మన వాళ్ళకి.
అన్న మనది అడ్రస్ వచ్చేసి మార్కెట్ యార్డ్ ఎదురుగా కదిరిగేట్ దగ్గర అన్న, చంద్రబాబు నగరు.
ఇదంతా పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. ఇవంతా ప్యూర్ వస్తాయి. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ మీకు ట్రస్టెడ్, ఎటువంటి ఇబ్బంది లేదు. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ఓకే, ధర్మవరంలో సత్యసాయి జిల్లా వస్తుంది. టోటల్ శారీస్ అయితే ఇది కలెక్షన్ ఏ విధంగా ఉందో కింద అయితే కామెంట్ చేయండి. ఇంక మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.